అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota 6tv రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈ రోజు ఫిబ్రవరి 14వ తారీఖు 2024న ఈ రోజు వరంగల్ మార్కెట్లో అన్ని రకాల మిర్చి అయితే రావడం జరిగింది. టమాటో మిర్చి కానీ 2043 కానీ ఈ రోజు చాలా వెరైటీలు అయితే రావడం జరిగింది. అన్ని రకాల వెరైటీలు లైవ్లో రైతు కొనుగోలు చేసిన దాన్ని బట్టి లాట్కి అయితే ప్రతిదీ కూడా మనం ధరలు తెలుసుకునే అవకాశం ఉంది కాబట్టి వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు ఇది చూసినట్లయితే 2043 22,000 రూపాయలకైతే అడగడం జరిగింది. సో క్వాలిటీ బాగున్న వాటికి 24 వరకు అయితే మొన్న కొనుగోలు చేయడం జరిగింది. సో ఈ రోజు 22,000. సో రైతు అయితే ఇవ్వడం లేదు. సో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దాంతోపాటు టమాటో మిర్చి ఎలా కొనుగోలు ఉన్నాయో ఒకసారి చూపిస్తాను చూడండి. ఒకసారి చూడండి. అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి, కొద్దిగా గట్టిగా మాట్లాడండి.
నమస్తే అన్న. నా పేరు మల్గొండ వీరన్న అన్న.
అడ్రస్ అన్న?
మాది పాకాల కొత్తగూడ, మహబూబాద్ డిస్టిక్.
మీరు తెచ్చిన సరుకు అన్న ఈరోజు?
తేజ.
ఎంత పోయిందన్న ఈరోజు?
20,000 పడ్డది మాది.
20,000 పడ్డది. హైయెస్ట్ ఎంత అన్న ఈరోజు జెండా పాట?
హైయెస్ట్ జెండా 21.
21,000 జెండా పాట.
అవును.
కొనుగోలు ఎట్లా ఉన్నాయన్న?
కొనుగోలు 20 నుంచి లోపు 19, 19.5 అట్లా పడ్డది.
ఎక్కువ ఎట్లా కొనుగోలు అవుతున్నాయి?
ఎక్కువ 20,000, 19.
ఈ 19, 20 కొనుగోలు అవుతున్నాయి.
అవును.
క్వాలిటీ తక్కువ ఉంటే?
తక్కువ ఉంటే 16, 17.
ఈ తేజ తాళన్న?
తాలు 11 పడ్డది.
11 పడ్డది. అన్న నమస్తేనా?
ప్రజలందరినీ ఆగమాగం.
అన్న నమస్తేనా?
నమస్తే.
మీ పేరు చెప్పండి.
కోటిరెడ్డి అన్న.
ఇది హైబ్రిడ్ కాదు, ఇది దేశీ రకం.
దేశీ రకం.
దేశీ. ఎంత పోయిందన్న ఇది హైయెస్ట్ ఈరోజు?
ఇవాళ 39 పోయిందన్న.
39,000. అంటే క్వాలిటీ బాగుంది కాబట్టి దేశీ రకానికి 39,000 కొనుగోలైన ఈరోజు.
అవును.
దేశీ రకం అన్నీ కూడా 30,000 పోవట్లేదు.
పోతలు.
28,000 నుంచి 30, 35,000 రూపాయల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి.
అవును, అవుతున్నాయి.
ఇది హైయెస్ట్ క్వాలిటీ, ఇది ఒకటి మాత్రమే 39,000 కొనుగోలైన ఈరోజు.
అవును.
సో మిగతా క్వాలిటీ కూడా చూద్దాం పదండి. ఇది చూడొచ్చు మీరు, ఇది 8,000 రూపాయలకైతే అడగడం జరిగింది. ఇది కూడా టమాటో మిర్చి, కానీ పిక్కల సైజు, చిన్న సైజు. రైతు అయితే ఇవ్వనని చెప్పడం జరిగింది. ఇవన్నా
అవి 22,000.
22,000కి అయితే ఈ క్వాలిటీ. సో చూడొచ్చు, సైజు కూడా బాగానే ఉంది, కానీ ముడతలు ఇవ్వలేదు రైతు. ఇదన్నా
10,000 అది.
ఇది 10,000 రూపాయలు. ఈ క్వాలిటీ అయితే 10,000 టమాటో మిర్చిలో. ఇది సీడ్ రేట్ అన్నీ కూడా. అన్న ఇది 2043నా?
అవునన్న.
మీ పేరు చెప్పండి.
నా పేరు సుధాకర్ రెడ్డి అన్న, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్.
ఎన్ని బస్తాలు ఉన్నాయి మొత్తం కూడా?
అన్న మొత్తము 112 60 172 బ్యాగ్స్ అన్న, 172 బస్తాలు అన్న.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి సాగు చేసింది?
4 ఎకరాలు అన్న.
4 ఎకరాలు.
4 ఎకరాలు.
కొద్దిగా ముందు పెట్టాలి. ఇప్పుడు ఎంత పోయింది రేట్ ఇది?
23,000 అయిందన్న.
23,000 డిక్లేర్ అయిపోయింది.
డిక్లేర్ అయింది.
ఇప్పుడు తాళ్ళు ఎంత పోయిందన్న?
దీంట్లో తాళ్ళు ఒక 8 బస్తాలు వచ్చిందన్న.
రేట్ ఎంత ఉందన్న దానికి?
దానికి 9,000 పోయిందన్న.
9,000 పోయింది. ఇది 2043 బ్యాడిగి రకం ఇది.
9,000. 2043 బ్యాడిగి రకం.
ఇంకేం తెచ్చారన్న మీరు?
మేము ఆర్మూర్లు తెచ్చినామన్న.
ఎంత పోయిందన్న అది?
ఆర్మూరు ఇప్పుడు 18 దాకా అడుగుతున్నారన్న.
18,000.
17 అడుగుతున్నారు, 18 చెప్తున్నాము.
ఆర్మూరా సూపర్ 10 అది?
అది ఆర్మూర్ సీడ్కి పోతుంది అన్న. అది పోతుంది, దాని ఈక్వల్ ఉంటుంది.
ఆర్మూర్ సీడ్ రకాల్లో పోతాయి, అంటే దాని పోలి ఉంటుంది అది.
అని ఈరోజు ఎంత హైయెస్ట్? అది ఆ పక్క ఆర్మీ అది
పక్కా ఆర్మూర్ అంటే షార్క్ ఆ టైప్లోకి వెళ్తుంది అన్న, సీడ్ రకాలు.
షార్క్ సీడ్ షార్క్ అది.
అవును, మేము సూపర్ 10లు 341లు అవన్నీ తీసుకొచ్చినామన్న.
ఇంకేం తెచ్చారన్న మీరు? సూపర్ 10 ఎంత అన్న?
సూపర్ 10 18,500 పోయిందన్న.
సూపర్ 10 18,500.
18,500 పోయింది.
ఇది 341 అన్న?
341 19,500 పోయిందన్న.
19,500.
19,500 పోయింది.
ఓకే, ఇవి మీరు తెచ్చిన సరుకు అన్న?
మేము తెచ్చిన సరుకు అన్న.
5531, 5531, 15,000 పోయింది.
ఏదన్నా?
5531 సింజెంటా.
5531 అక్కడ ఉంది కదా, చూద్దాం పదండి.
సింజెంటా.
ఏదన్నా?
ఇది సింజెంటా 5531.
5531 క్వాలిటీ బాగుందన్న. ఇది డ్రై సరుకు. ఎంత ఇది?
ఇది 15,000 పోయిందన్న,
15,000 పోయింది హైయెస్ట్
15,000 హైయెస్ట్ ఇది కంప్లీట్.
హైయెస్ట్
కంప్లీట్.
ఓకేనా. సో మొత్తానికి మీ ఏరియా నుంచి వచ్చిన సరుకు అయితే బాగుంది ఈరోజు.
ఇంకా
ఈ టమాటో పోయిందన్న మీది?
టమాటా ఈడ ఉందన్న మాది.
టమాటో కాలేదు.
ఎంత అడిగారు అది?
32 అడుగుతున్నారన్న.
32,000. ఏ టమాటో
ఇది
దానా?
కాలేదు కదా అంటే కాలేదు, ఎంత 32 అడుగుతున్నారు, ఇంకా డిక్లేర్ కాలేదు.
ఇంకా డిక్లేర్ కాలేదు, కానీ సైజు మామూలుగా లేదనేది బీభత్సంగా ఉంది.
ఇంకా డిక్లేర్ కాదు. సైజ్ బాగుంది, కలర్ ఉంది.
ఎంత అడిగారు ఇది?
ఇది 32 అడిగింది, ఇవ్వలేదు.
ఇవ్వలేదు. అన్నా నమస్తే అన్నా, మీ పేరు చెప్పండి.
నమస్తే అన్న. తోట రమేష్,
కోట రమేష్. ఇది దేశీ రకమన్నా?
దేశీ రకం అన్న.
ఎంత పోయిందన్న ఇది ఈరోజు?
ఈరోజు ఇది బెస్ట్ క్వాలిటీ అయితే 39 పోయింది.
39, 25,000 పోయింది.
ఇది సెకండ్ క్వాలిటీ 25,000 పోయింది.
ఎట్లా పోతున్నాయన్న కొనుగోలు మొత్తం?
కొనుగోలు ఇప్పటివరకు అదే నార్మల్గా యాజ్ అది నార్మల్,
ఇది ఎంత పోయిందన్న? ఇది కాలేదు.
అది ఇంకా కాలేదు.
సీడ్ రకాలు అయితే దాదాపుగా కొనుగోలు కావట్లేదు. సో రైతులు గమనించాలి, ఎవరు కూడా అంతగా స్పీడ్గా అడగడం లేదు కాబట్టి దేశీ రకానికి అయితే 20,000 నుంచి 40,000 లోపు, 39 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. సీడ్ రకాలు అయితే 28, 32 ఈ లోపున అవుతున్నాయి మొత్తం కూడా. అంతేనా? ఇది వన్ హాట్ క్వాలిటీ 15,000కి అయితే అడగడం జరుగుతుంది. సో క్వాలిటీ కూడా చూడవచ్చు మీరు, క్వాలిటీ బాగుంది. ఇది బాగున్న వాటికి కూడా 15,000 అయితే అడగడం జరుగుతుంది. సో ఇంకా రైతు అయితే కన్ఫర్మ్గా ఇవ్వలేదు. సో ఇది మీడియం బెస్ట్ దీపికా రకం, ఇండికా రకం. ఈరోజు మార్కెట్లో 19,000 రూపాయలకు ఈరోజు ఇది కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ దీపికా క్వాలిటీ ఇది. సో ఇక్కడ అన్న వాళ్ళైతే మొత్తం వన్ రాడ్ తీసుకురావడం జరిగింది. వన్ రాడ్ క్వాలిటీ వచ్చేసి 15,000, 14,000, ఇది 17,000 అడగడం జరిగింది. కానీ రైతన్న అయితే ఇవ్వలేదు. సో ఇంకా చర్చలోనే ఉంది మొత్తం కూడా. సో అన్న స్లో మార్కెట్. ఇది 341 క్వాలిటీ ఈరోజు 19,000 రూపాయలకైతే కొనుగోలు చేయడం జరిగింది. ఇది ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది. దాంతోపాటు ఇది 18,000, ఇది 18,000, 18,000 రూపాయలు ఇవి. ఈ క్వాలిటీ
ముంబటి అవుతున్నాయి.
18,700 రూపాయలు హైయెస్ట్ ఈరోజు. 341 క్వాలిటీ ఇది.
ఏటూరునాగారం నుంచి వచ్చినాము. 24 బస్తాల ఇండికలు తీసుకొచ్చినాము.
ఇంటికన్నా ఇది ఎకరా ఎంత వస్తుందో దిగుబడి ఇది?
ఇండికా ఎకరా దిగుబడి ఏమున్నదన్న, ఎకరాకు 12 బస్తాలు 13 బస్తాలు వెళ్తాను
ఇప్పుడు ఎంత అడిగారన్నా ఇది? ఎంత అడిగిరు ఇది?
ఇంకా అడగలేదు.
అడగలేదు. అక్కడ కూడా 19 పోయిందన్న.
నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
కొమరయ్య నా పేరు.
ఎక్కడున్నా అడ్రస్?
పరకాల.
ఈ ఏం తెచ్చినా ఈరోజు వండాట?
వందాలే.
ఎంత పోయిందన్న ఇవి క్వాలిటీ?
కాబట్టి 18,000 పోయింది.
18,000 పోయింది. ఎంత ఉందన్న హైయెస్ట్ ఎట్లా వస్తుంది?
23.
23 వస్తుందా? ఎట్లా కొనుగోలు అవుతుంది?
ఈ 18, 17 కొంటాను.
బాగుంటే బెస్ట్ ఉంటే, ఈ తక్కువ ఉంటే కొద్దిగా.
బాగా బెస్ట్ ఉంటే. ఇక తక్కువ ఉంటే 16, 17, 18 మళ్ళీ అదే రేట్లో పోతాను.
ఇది వన్ డాట్ కాదు, అదేవిధంగా 341 కాదు, సీడ్ మిక్స్ కాబట్టి ఇది మార్కెట్లో 13,000 12,500 ఈరోజు 12,500 రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. సో చూడొచ్చు మీరు, ఇది సీడ్ మిక్స్ అన్నట్టు, ఇది వన్ డాట్లో పోదు, అదేవిధంగా 341లో పోదు, ఈ మధ్య రకం అన్నట్టు కాబట్టి 12,000, 12,000, 12,500, 13,000 ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి ఇవి ఈ క్వాలిటీ. అంతేనా? అలా నమస్తే మీ పేరు చెప్పండి.
నమస్తే అన్న.
అదే పెట్టు
నా పేరు జంగిల్ కుమార్ అన్న.
అడ్రస్ అన్న, మీది జిల్లా?
ములుగు జిల్లా మాది.
ములుగు జిల్లా. ఈరోజు ఏం తెచ్చారన్నా మీరు?
341 తెచ్చామన్న.
ఎంత పోయిందన్న హైయెస్ట్?
హైయెస్ట్ 21,500 పోయింది. ఇలా మాది 18,000 పోయింది మాకు హైయెస్ట్.
341 18,000 రూపాయలు. అంటే కొనుగోలు 14 నుంచి ఉందా?
14 నుండి స్టార్ట్ అయింది.
14 నుంచి 20,500 లోపు.
20,500 పోయింది.
బెస్ట్ ఉంటే 18 నుంచి 20,000 లోపు, అంతేనా?
అంతే అంతే.
ఇంకా వేరే ఏం తెచ్చారన్న? తేజ
వన్ రాడ్ తెచ్చినా, తేజాలు తెచ్చినాం అన్న.
వన్ డాట్ ఎంత పోయిందన్న?
వన్ రాడ్ ఇంకా రేటు కాలేదు. తేజాలు మాత్రం 18,000 అడుగుతుంది, ఇవ్వట్లేదు మేము.
అచ్చా, మీరు గమనించినట్లయితే ఎల్లో మిర్చిలో ఎల్లో ఆర్మూర్ రకం ఇది 18,000 17,000 మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో మీరు కనబడుతుంది, మీకు చూడొచ్చు. దాంతోపాటు ఇంకోటి ఎల్లో గోల్డ్ సన్నయి తేజ రకాలు, ఇవి కూడా ఆర్మూర్ రకాలే. ఈరోజు 22,000 రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఎల్లో మిర్చి 20,000 నుంచి 22,000 రూపాయలు బెస్ట్ క్వాలిటీ. 18,000 నుంచి 22,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్ ఇవి. ఈరోజు ముందుగా మీరు నెంబర్ 5 క్వాలిటీ కూడా మార్కెట్లో 14,000 నుంచి మొదలు పెడితే 18,000 లోపు అయితే నెంబర్ 5 క్వాలిటీ మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా HH 1 రకం మిర్చి కూడా మార్కెట్లో 13,000 నుంచి మొదలు పెడితే 20,000 లోపు అయితే ఎక్కువగా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి 17,000 నుంచి 20,000, 21,000 రూపాయలు ఈ లోపున అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో క్వాలిటీ బాగున్న వాటికి, బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి జెండా పాటలు తప్ప మిగతా వాటికి అయితే క్వాలిటీ బట్టి కాయ బట్టి అయితే రేట్ అయితే ఉంది, రైతులు గమనించాలి. దాంతోపాటుగా తేజ రకం క్వాలిటీ చూసినట్లయితే తేజ కొనుగోలు 18,000 నుంచి 21,000 రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఆర్మూర్ రకం ఒకటి అది కాలేదు కదా, అది ఎంత పోతుందన్న?
కాలేదు సార్. ఏం 14, 15 అంటారు కానీ ఇంకా కాలేదు కాలేదు.
కాలేదు. 5531 కూడా మార్కెట్లో రైతు చెప్పడం జరిగింది ఆల్రెడీ. 15,000, 15,500 అయితే నడుస్తుంది మార్కెట్లో. దాంతోపాటుగా ఇంకా వేరే క్వాలిటీస్ అన్నీ కూడా మార్కెట్లో లావులు చూసినట్లయితే 15,000 నుంచి 18,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. 14,000 నుంచి మెతకలు, పండ్లు ఇవి కూడా కొనుగోలు అవుతున్నాయి. టమాటో మిర్చి సీడ్ కాయలు చూసినట్లయితే 13,000 నుంచి మొదలు పెడితే 20,000 లోపు అయితే ఎక్కువగా మెతకలు, మచ్చలు, క్వాలిటీ తక్కువ ఉన్న వాటికి కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగున్న వాటికి మీడియం బెస్ట్ క్వాలిటీ మొదలు 20,000 నుంచి మొదలు పెడితే 25,000 నుంచి 30,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఇంకా కొంచెం బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 35,000 నుండి 38,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. అవి కూడా సెలెక్టెడ్ లాట్ మాత్రమే. కాయ సైజ్ పొడుగ్గా ఉండాలి, క్వాలిటీ బాగుండాలి, అదేవిధంగా మచ్చలు లేకుండా ఉన్న వాటికి మాత్రమే కొనుగోలు అవుతున్నాయి. రైతులు గమనించాలి. ఈరోజు దేశీ మిర్చి టమాటా వచ్చేసి 39,000 రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. అవి మాత్రమే ఈరోజు లాట్ కొనుగోలు చేయడం జరిగింది. మిగతాయి కూడా 15,000 నుంచి 35,000 లోపు అయితే నడుస్తున్నాయి మార్కెట్లో టమాటా మిర్చి. సో మీరు ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి ఏ మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి, ఎక్కడ వెళ్తే బాగుంటుంది అనేది చెక్ చేసుకున్న తర్వాత మీరు మార్కెట్ రావాలి. సో అడ్డగోలుగా మీరు తెలియని దగ్గర మీరు అమ్ముకొని ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో చెప్తున్నాను. దాంతోపాటుగా ఏ వాటికి ఏ మార్కెట్లో స్పీడ్ ఉంటుంది, ఏ క్వాలిటీ వెరైటీని డిమాండ్ బాగుందని తెలుసుకొని వచ్చి మార్కెట్లో అమ్ముకుంటే బెస్ట్, రైతులకు గిట్టుబాటు ఉంటుంది. అదేవిధంగా అన్నవారు మహబూబ్ నగర్ నుంచి అయితే రావడం జరిగింది. సో ఎందుకంటే ప్రతిదీ కూడా మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, సమాచారం తెలుసుకోండి. 8978022219 ఈ నెంబర్కి మీరు కాల్ చేసి సలహా సూచనలు తీసుకున్న తర్వాత మీరు డిసైడ్ అవ్వండి ఏదైనా సరే. ఇంకా ఏ మిర్చి మర్చిపోయినా మనం వందాటు దీపిక ఏదైనా ధరలు మర్చిపోయి ఉంటే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎల్లో మిర్చి కూడా 18,000 నుంచి 22,000 రూపాయల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. సో అన్నీ కూడా రావట్లేదు, 2-3 లాట్లు మాత్రమే రావడం జరిగింది ఈరోజు.
సూపర్ 10లో
సూపర్ 10 ఎంత పోయింది మీరు?
18,500 పోయింది.
సూపర్ 10లో 18,500 రూపాయలు. షార్క్ 1 కానీ అదేవిధంగా 18,000 19,000 రూపాయల లోపు అయితే పోతున్నాయి. అది గుంటూరు వెరైటీ ఏదైనా తెచ్చారా మీరు?
ఇంకేంటి సూపర్ 10
సూపర్ 10 తెచ్చారు. ఇంకా ఇంకా మీరు చెప్పండి, మాట్లాడండి.
ఇంకేముంది?
సంఘం ఎంత పోయిందా?
17,000 పోయింది.
సంఘం వచ్చేసి 17,000 రూపాయలు పోయింది. 17,000?
17,000, 17,000.
17,000 రూపాయలు. ఈ సంఘం అది నెంబర్ ఉంది దానికి 858.
85858.
సంఘంలో 858 10 రవిశ్రీ వాళ్ళది 17,000 రూపాయలు ఈరోజు కొనుగోలు అయినాయి.
రవి సీడ్స్ వాళ్ళు.
త్రిమూర్తులు కానీ లావాలు వచ్చినాయి, అది
రాలే కానీ RHS 365 కూడా వచ్చింది లావుది.
లావులు వచ్చింది. అదేవిధంగా డీడీ రకం మిర్చి 13,000 నుంచి 17,000 రూపాయల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి డీడీ మిర్చి. ఇంకా ఏదైనా వేరే తెచ్చినా మీరు? పోలేదు. సో ఈరోజు లావు రకానికి అయితే కొన్ని క్వాలిటీలు ఇంకా కొనుగోలు జరుగుతూనే ఉంది కాబట్టి మార్కెట్ లేట్ అవుతుంది కాబట్టి, ఎందుకంటే రైతులు ఆల్రెడీ కొనుగోలు అయినాయి కొన్ని లాట్ను అయితే అంచనా వేయడం వల్ల చూసి పూర్తిగా అన్న నేను ప్రతిదీ కూడా చూడడం జరిగింది. మార్కెట్ మొత్తం తిప్పుకొని రావడం జరిగింది. అంతేనా?
అంతే
అంత చూసినాము. చూసిన తర్వాత ఈ యావరేజ్ రేట్లు అయితే ఇలా ఉన్నాయి. సో శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు అయితే మార్కెట్ సెలవు ఉండే అవకాశం ఉంది. సో నేను రేపు పూర్తి స్థాయిలో వీడియోలో సమాచారం తెలియజేస్తాను. సో మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. సో అన్న వాళ్ళని కలవడం కూడా చాలా హ్యాపీగా ఉంది. మహబూబ్ నగర్ జిల్లా నుంచి సరుకు అయితే రావడం జరిగింది. 2043 కానీ చాలా రకాల క్వాలిటీ అయితే తీయడం జరిగింది. సో అన్ని క్వాలిటీలు కూడా మార్కెట్లో కొనుగోలు అయితే అయినాయి. కొన్ని వాటికి అయితే ఒక 6-3 రకాలకి అయితే ఆగడం జరిగింది. అది 12 నుంచి 13, 14 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి ఎక్కువగా. ఓకేనా?
అంతే అంతే.